హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ తెలంగాణలో ఈ పెన్షన్స్ తీసుకునేవారు మీ సేవలో లైఫ్ సర్టిఫికెట్ ఇలా ఈజీగా సమర్పించవచ్చు. మంత్రి శ్రీధర్ బాబు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. అసలు ఏంటి లైఫ్ సర్టిఫికెట్, ఎవరు సమర్పించాలనేది పూర్తి వివరాలు అయితే అందిస్తాను. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పెన్షన్స్ తీసుకునేవారు మీ సేవలో అరవై సంవత్సరాలు దాటిన వారు ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికెట్ అనేది సమర్పించాలండి. తెలంగాణలో గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్స్ తీసుకున్న వారు అరవై సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఏటా ఈ లైఫ్ సర్టిఫికెట్ అనేది గవర్నమెంట్కి సమర్పించాలండి. అది ఎందుకు అంటే వాళ్ళు ఇంకా లైవ్గానే ఉన్నారు అని గవర్నమెంట్కి తెలియడం కోసం అది సర్టిఫికెట్ అనేది సబ్మిట్ చేయాలి ప్రతి సంవత్సరం కూడా. అంటే లేదంటే వాళ్ళ పేరు మీద ఇంకెవరైనా పెన్షన్స్ తీసుకుంటున్నారా అనేది గవర్నమెంట్కి డౌట్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి సంవత్సరం వీళ్ళు ఉన్నారు అని తెలుసుకోవడం కోసం లైఫ్ సర్టిఫికెట్ అనేది సబ్మిట్ చేయాలి ప్రతి సంవత్సరం. అయితే ఈ సర్టిఫికెట్ గురించి శ్రీ మంత్రి శ్రీధర్ బాబు ఏమని చెప్తున్నారో చూద్దామండి. మీ సేవలో పెన్షనర్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్. ఇకపై పెన్షనర్లు బ్యాంకులు, ట్రెజరీ కార్యాలయాలకు వెళ్లకుండానే మీ సేవ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను పెన్షనర్ లైఫ్ సర్టిఫికెట్ సర్వీస్ సమర్పించవచ్చని IT, industries శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. టెక్నాలజీ ఆధారంగా పారదర్శకమైన సర్వీసులను పెద్దలకు అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎలక్ట్రానిక్ సర్వీస్ డెలివరీ ఈఎస్డి విభాగం ఆధ్వర్యంలో అమలు చేస్తున్న ఈ సేవకు మంచి స్పందన లభిస్తుందని, వినియోగదారుల సంఖ్య ఏటా పెరుగుతున్నదని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట నలభై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అరవై నాలుగు వేల ఆరు వందల పన్నెండు, ఈ ఆర్థిక సంవత్సరం నవంబర్ పదకొండు వరకు పదమూడు వేల రెండు వందల పద్నాలుగు మంది పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించారని, మొత్తం ఇప్పటి వరకు ఒక లక్ష తొమ్మిది వేలకు పైగా సర్టిఫికెట్లు జారీ అయ్యాయని తెలిపారు. ఈ సర్వీసులో రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ సెవెన్ లక్షలకు పైగా పెన్షనర్లు లాభపడుతున్నారని చెప్పారు. మీ సేవా యాప్లో ఆధార్ ఆధారిత ముఖ ధృవీకరణ వ్యవస్థతో గుర్తింపు పూర్తయిన వెంటనే లైఫ్ సర్టిఫికెట్ ఆటోమేటిక్గా ప్రభుత్వ రికార్డులో అప్డేట్ అవుతుందని చెప్పారు. ఈ సేవ ద్వారా పెన్షన్ చెల్లింపులు అంతరాయం లేకుండా జరుగుతున్నాయని వెల్లడించారు. చూశారు కదా అండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం, గవర్నమెంట్ సర్వీస్ చేసిన వాళ్ళు, పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు, అరవై సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఏటా లైఫ్ సర్టిఫికెట్ అనేది సమర్పించాలండి. అట్లా సమర్పిస్తే మీ పెన్షన్ అనేది ఆగిపోకుండా కంటిన్యూషన్గా వస్తూనే ఉంటుంది. ఒకవేళ లైఫ్ సర్టిఫికెట్ ప్రతి ఏటా కనుక సమర్పించకపోతే అంతటితోటి ఆ పెన్షన్ అనేది ఆపేస్తారు. అంటే ఉన్నారా లేదా అనేది డౌట్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఆ సేవని చాలా ఈజీగా మీ సేవకి వెళ్తే వాళ్ళు ఒక పోర్టల్ను ఓపెన్ చేసి మిమ్మల్ని ఒక ఫోటో తీస్తారు. తీసిన వెంటనే అది వాళ్ళు అప్డేట్ చేస్తారు మీ సేవ ద్వారా. అప్డేట్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా గవర్నమెంట్ రికార్డుల్లోకి అయితే వెళ్ళిపోతుందండి. ఆటోమేటిక్గా అప్డేట్ అయితే అయిపోతుందంట. సో గవర్నమెంట్ పెన్షన్స్ తీసుకునే వాళ్ళు, గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యి పెన్షన్స్ తీసుకునే వాళ్ళు ప్రతి ఏటా ఒకసారి అయితే లైఫ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. కాబట్టి కంపల్సరీగా మీరు మీ సేవకి వెళ్ళి మీరు సబ్మిట్ చేయండి. ఒకవేళ ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వ సర్వీస్ చేసి, గవర్నమెంట్ సర్వీస్ చేసి పెన్షన్స్ తీసుకునే వాళ్ళు కాకుండా మామూలుగా ఆసరా పెన్షన్స్ తీసుకునే వాళ్ళలో కూడా కొంతమందికి మాత్రమే అడుగుతున్నారండి, అందరికీ కాదు. ఏదైనా డౌట్ వచ్చి వాళ్ళ పెన్షన్ ఆగిపోతే కనుక కంపల్సరీగా వాళ్ళు కూడా ఇలా చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే తెలియజేస్తుందండి యూట్యూబ్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.